ముందుగా thank you. ఒక్క నిమిషం. ముందుగా నేను ఇప్పుడు మనందరూ నన్ను కలుపుకొని మనందరూ ఈ సినిమా చూడాలన్నా, నేను ఇక్కడ నిలబడి మాట్లాడాలన్నా, ఇదేది జరగాలన్నా నేను మా ప్రొడ్యూసర్ గారికి కిరణ్మయి చెరుకూరి గారు, నాకు తల్లితో సమానం అంటే అది చాలా తక్కువ అవుతుందేమో, ఎందుకంటే నాకు జన్మనిచ్చిన తల్లి తర్వాత నాకు ఇది పునర్జన్మ అని నేను చెప్పుకుంటాను ఈ cinema. Thank you Kiranmayi Cherukuri గారు. అలాగే నా తల్లిదండ్రులకి, నా కుటుంబానికి అందరికీ నేను thanks చెప్తూ, వేదిక మీద అలంకరించిన పెద్దలు పిట్టా రమేష్ అంకుల్, భూపాలన్న, ముజీబ్ గారు, అలాగే ఆల్ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్స్, నా ఫ్రెండ్ అశ్విన్, వీళ్ళందరూ నాకు ఈ సినిమా ముందు నుంచి కూడా చాలా సపోర్ట్ చేస్తూ వచ్చారు. ఈ సినిమాకి నాకు ఇంకా సపోర్ట్ చేస్తున్నారు. నేను అందరికీ thank you చెప్పుకుంటాను. ఓకే, ఇదొకటి. ఆదోని నుంచి మనం హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ఎక్కడికన్నా వెళ్ళి ఏదన్నా సాధించాలి, సినిమానే కాదు ఏదన్నా సాధించాలి అని అంటే చాలా స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి. నేను మీకు సింపుల్గా స్పీడ్ బ్రేకర్స్ అని చెప్తున్నా, అది మీకు అర్థమవుతుంది. చాలా స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి, ఎన్నో కష్టాలు, ఎన్నో ప్రాబ్లమ్స్ ఏవేవో ఉంటాయి. దేవుడి దయ వల్ల, మా ప్రొడ్యూసర్ గారు లాంటి వాళ్ళ దయ వల్ల నేను అవన్నీ దాటుకుని ఈ స్టేజ్కి వచ్చాను. కాబట్టి నేను భూపాలన్న చెప్పినట్టు నేను ఒక మాట ఇస్తున్నా, నేను ఇక్కడ నుంచి రియల్ టాలెంట్స్, ఏ సినిమాకి సంబంధించిన ఏ క్రాఫ్ట్, 24 క్రాఫ్ట్స్లో ఏ క్రాఫ్ట్ ఎవరు ఇంట్రెస్ట్ ఉన్నా ఆ స్పీడ్ బ్రేకర్లను దాటుకుని వచ్చేలాగా నా వంతు సహాయం నేను చేస్తానని మీకు మాట ఇస్తున్నాను. ఎందుకంటే అది ఎంత కష్టమైన పనో నాకు తెలుసు, నేను అనుభవించాను కాబట్టి అది నాకు పర్సనల్గా నేను ఎక్స్పీరియన్స్ అయ్యి చెప్తున్నాను. సో నేను అందరికీ సపోర్ట్గా ఉంటానని భూపాలన్నకు మాట ఇస్తున్నాను. ఇది ఇంకా సినిమా విషయానికి వస్తే, మేము సినిమా నెల్లూరు సముద్ర తీరంలో 55 డేస్ సింగిల్ షెడ్యూల్లో షూట్ చేశాము. అంత అవుట్డోర్ కండిషన్స్లో ఈ సినిమాని షూట్ చేయడానికి నా క్రూ అంతా డిఓపి, ఆర్ట్ డైరెక్టర్, తర్వాత అసిస్టెంట్ డైరెక్టర్స్, రైటర్స్, సినిమా పెద్ద పెద్ద ఆర్టిస్టులు అజయ్ ఘోష్ గారు, బెనర్జీ గారు, గోపరాజు రమణ గారు, అలాగే కిషోర్ మాయంగ్ గారు. అదే కాకుండా చిన్న చిన్న పాత్రలు ప్రతి ఈ సినిమాలో ఆల్మోస్ట్ ఒక 120 క్యారెక్టర్స్ వస్తాయి మీరు గమనిస్తే. ప్రతి ఒక్కరూ వాళ్ళు న్యాయం చేయబట్టే ఈ సినిమా ఇలాగ వచ్చింది. మ్యూజిక్ డైరెక్టర్ గగన్ కానివ్వండి, ఎడిటర్ కేఎం ప్రకాష్, కాంతారకు చేసిన ఎడిటర్, అలాగే DI, post production, sound mixing, DTS, VG Rajan, Manjari cinematics, ఇలా ప్రతి ఒక్కరు చాలా పేర్లు ఉన్నాయండి. అందరికీ నేను thank you మనస్ఫూర్తిగా thank you చెప్పుకుంటున్నాను. ఈ సినిమా నా జర్నీ, మా ప్రొడ్యూసర్ గారి జర్నీ ఇక్కడతో ఆగదు. ఇది జస్ట్ బిగినింగ్ మాత్రమే. ఇంకా ముందు ముందు ఇట్లాంటి మట్టి కథలు, జనాలకి ఒక కమర్షియాలిటీతో పాటు ఒక మెసేజ్ ఇచ్చే చిత్రాలు మేము ఎన్నో చేస్తాము. ఇది జస్ట్ బిగినింగ్ అంతే. దీనికి మీ అందరి సపోర్ట్ నాకు అవసరం. ప్రత్యేకంగా మీడియా సపోర్ట్ లేకపోతే మేము ఏం చేయలేమండి. సో నేను మీ మీడియా మిత్రులందరికీ నేను చేతులు వేడి నేను రిక్వెస్ట్ చేసుకుంటుండేది అంటే, దయచేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. మీరు ఎంత ఎంకరేజ్ చేస్తే మేము ఎంత పైకి వస్తాం, మేమంత పైకి వచ్చే కొద్దీ మా ఊరిని మేమంత అభివృద్ధిలోకి తీసుకొస్తామని మీ అందరికీ మాటిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. నేను ఇంకొకటి మర్చిపోయాను. ఆదోని అనే విషయం రాగానే, నేను ఆదోని వాడు కాబట్టి ఆదోని అని రాగానే ప్రతి ఒక్కరండి, ప్రతి ఒక్క రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద వాళ్ళందరూ, అందరి మెసేజ్లు నేను చూశాను. మన ఎమ్మెల్యే గారు విఠ రమేష్ అంకుల్, భూపాల్ అన్న, పెద్ద ఆయన మీనాక్షి నాయుడు సార్ గారు, సాయి ప్రసాద్ రెడ్డి సార్ గారు, వీళ్ళందరూ కలిసి వచ్చి ఒక్క తాటిపైన, అన్ని హీరో ఫ్యాన్స్ అసోసియేషన్ ఒక్క తాటిపైన కలిసి వచ్చి మన ఆదోనోడు ఏదో చేస్తున్నాడు, వాడికి మేము సపోర్ట్ చేయాలని ఒక అందరూ ఒక వాయిస్ ఇచ్చినందుకు నేను అందరికీ thank you చెప్పుకుంటాను. Thank you so much. మీ ఎంకరేజ్మెంట్తో మేము ఇంకా చాలా మంచి పనులు చేసి పెద్ద పెద్ద సినిమాలు తీసి మన ఆదోని పేరును వెలిగింప చేస్తానని నేను మీకు మాటిస్తున్నాను. Thank you.
ఇప్పుడు వీర్రాజు సక్సెస్ఫుల్ సెలబ్రేషన్స్ని భూపాల్ చౌదరి గారు, మరి విట్టా రమేశయ్య గారు, ప్రొడ్యూసర్ మేడం గారు వారి సమక్షం. చిన్న బసపణ రండి.
సార్, మీ ఫాదర్ని తీసుకోండి సార్, మాకు ఒక ఫోటో కూడా రాలేదు.